Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడుతాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కర్నూలు బస్ ప్రమాదానికి సంబంధించి ఇంకొక రెండు న్యూస్లు వైరల్ అవుతున్నాయి సార్. అదేంటంటే ఒకటి, అంతకుముందు బైక్ యాక్సిడెంట్ జరిగింది కదా, సో ఆ శివశంకర్ ఎవరైతే ఉన్నారో బైక్ డ్రైవింగ్ చేసి అతను తాగి ఉన్నాడని చెప్పేసి, అతనే రాంగ్ రూట్ లో వచ్చి బస్సును గుద్దాడని చెప్పేసి అతనికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా ఒకటి వైరల్ అవుతుంది సార్. మరి నిజంగా అతను తాగి ఉండి ఈ ప్రమాదానికి కారణమయ్యాడా అనేది ఒక చర్చ జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ బస్సు నడిపింది కూడా డ్రైవర్ కాదు, క్లీనర్ నడిపారు అని చెప్పేసి ఇంకో వార్త కూడా వైరల్ అవుతుంది. మరి రెండు అంశాలు చూసుకుంటే అసలు ఏ విధంగా ప్రమాదం జరిగింది, మరి దీన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు సార్?
ఇప్పుడు అంటే ఈ బస్సు ప్రమాదంలో మొత్తం ఆ బస్సులో 46 మంది ఉన్నారు. 46 మందిలో నలుగురు పిల్లలు, 42 మంది పెద్దవాళ్ళు. నలుగురు పిల్లల్లో ఇద్దరు పిల్లలు తప్పించుకోగలిగారు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. మొత్తంగా 19 మంది బస్సులో చనిపోయారు ఇప్పటి వరకు. మిగతా వాళ్ళు సేఫ్ అయ్యారు. ఇందులో ఇద్దరు డ్రైవర్లు ఉన్నారు, శివనారాయణ అండ్ మిరియాల లక్ష్మయ్య. క్లీనర్ కూడా మిరియాల అశోక్ అనే ఒక బైక్ క్లీనర్ కూడా ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు ఏంటంటే 2-3 విషయాలు బయటకు వచ్చాయి. ఒకటి, ఈ అసలు ప్రమాదం ఎలా జరిగింది అంటే బైక్ అయితే బస్ కిందకి వెళ్ళింది. ఇప్పుడు కూడా విజువల్లో మనం చూడొచ్చు, బస్ కిందనే ఆ బైక్ అయితే ఉంది. కాబట్టి బస్ కింద బైక్ వెళ్ళడం వల్ల బైక్లో ఉండే ట్యాంక్ మూత ఊడిపోవడం, పెట్రోల్ కిందకి రావడం, ఈ లోపల రాపిడికి అది రవ్వలు నిప్పు రవ్వలు ఇచ్చేయడం, దాంతో పెట్రోల్తో అంటుకోవడం, అంటుకున్న తర్వాత బస్సులో లగేజీలో ఒక 400 కొత్త ఎల్లో కలర్ బాక్సుల్లో సెల్ ఫోన్లు ఉన్నాయి. ఈ 400 సెల్ ఫోన్లో లీథియం బ్యాటరీ ఉంది కాబట్టి అది మండుకొండుతో అది పేలడం, దానివల్ల సివియర్గా బస్సుకి ఇమ్మీడియట్గా సెకండ్స్లో బస్సులో మంటలు వచ్చేయడం అనేది మనకి కనబడుతుంది. సో దీనికి ఇప్పుడు అసలు ప్రమాదం ఎలా జరిగిందనే దగ్గర డ్రైవర్ మిరియాల లక్ష్మయ్య పోలీసులతో చెప్పినట్టుగా ఒక వార్త లీక్ అవుతుంది. అఫీషియల్గా పోలీసులు చెప్పట్లేదు కానీ లీక్ అవుతున్న ఆ వార్త ప్రకారం ఏంటంటే, అసలు నేను బైక్ని కొట్టలేదు, బైక్ ఆల్రెడీ రోడ్డు మీద పడిందేమో నాకు తెలీదు, అక్కడ వర్షం అది పడుతుంది నాకు కనబడలేదు, నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా వెనక కూర్చున్న అశ్విన్ అనే వ్యక్తి మంటలు గమనించి నాకు చెప్పాడు. దాంతో నేను వెళ్ళి శివనారాయణ లేపి మేద్దరం వెళ్ళి దాన్ని ఆర్పడానికి ట్రై చేశాము. ఈ లోపల బ్లాస్ట్ వినపడింది, ఒక పేలుడు, దాంతో మేము భయపడి పారిపోయాం అనేది అతని వెర్షన్గా చెప్తున్నారు. సో ఇంకొక వెర్షన్ ఏమొస్తుందంటే, అసలు ఆ టైంలో డ్రైవర్ కూడా డ్రైవ్ చేయలేదు, క్లీనర్ ఈ అశోక్ అనే అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయి అంటే క్యాబిన్ మెయింటెనెన్స్ చేసే అబ్బాయి. ఆ అబ్బాయి చేశాడు, డ్రైవింగ్ అప్పుడు చేస్తున్నాడు. ఎందుకంటే వీళ్ళు ఒక్కొక్కసారి నిద్ర లేకపోతే ఏమన్నా ఇబ్బందిగా ఉన్నప్పుడు కొంతసేపు వాళ్ళకి కూడా ఇస్తూ ఉంటారు. అనఫ్సెల్గా ఇవ్వకూడదు, కానీ వాళ్ళ ఇంక విధిలేని పరిస్థితిలో వాళ్ళు సరిగా నిద్ర లేకపోవడం, తోలలేకపోవడం, అక్కడేమో డెడ్ లైన్ ఉంటుంది, అర్లీ మార్నింగ్ వెళ్ళిపోవాలి, లేకపోతే అక్కడ 8 తర్వాత వాళ్ళు సిటీలోకి అలో చేయరు. సో ఈ ప్రాబ్లమ్స్ బస్సులకు ఉంటాయి కాబట్టి ఒక్కోసారి నేను నిద్ర వస్తుందిరా నా వల్ల కాదన్నప్పుడు ఇంకొక డ్రైవర్ని అడుగుతారు, నాకు కూడా నా వల్ల కూడా కాదన్నప్పుడు ఆ క్లీనర్ నేను తోలుతున్నా అన్న అన్నప్పుడు ఇచ్చేస్తారు. అలాగే ఇస్తున్నారు, అలాగే ఇచ్చారనేది ఒక వెర్షన్. ఇది ఒక వైపు ఉంటే అసలు ఈ శివశంకర్ ఎవరు అనే దాని మీద మీడియా దృష్టి పెట్టింది. శివశంకర్ అనే అబ్బాయి 22 ఏళ్ళు 23 ఏళ్ళు ఉంటుంది. ఆ అబ్బాయి కర్నూలులో ప్రజానగర్ అనే ఒక ఏరియాలో ఉంటున్నాడు. వాళ్ళమ్మ యశోద మాత్రం, తండ్రి లేడు. సో ఈమె యశోదతో మీడియా మాట్లాడారు. దాని తర్వాత ఈ శివశంకర్కి సంబంధించిన ఒక ఫుటేజ్ కూడా బయటకు వచ్చింది. ఈ శివశంకర్ ఎవరంటే ఒక పెయింటరు ప్లస్ గ్రానైట్ టైల్స్ ఇండ్లలో వేస్తుంటాడు. సో అబ్బాయికి రెగ్యులర్గా పని దొరకడం, డబ్బులు ఉండడం, కొంత డబ్బులు చేతిలో ఆడుతుండడం వల్ల మంచి బైకులు పిచ్చుంది అబ్బాయికి. సో పల్సర్ బైక్తో విన్యాసాలు చేయడం ఇవన్నీ చేస్తుంటాడు అని చెప్తున్నారు. కరెక్ట్గా 2:20 రాత్రి ప్రమాదం జరిగింది. 2:40 నుంచి 45 నిమిషాల మధ్య. ఈ అబ్బాయి ఏమో 2:20 అంటే దాదాపు 20 నిమిషాల ముందు అనమాట. 2:20 ఒక పెట్రోల్ బంకులో పెట్రోల్ పోయించడానికి అబ్బాయి వెళ్ళిన సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు బయటకు వచ్చింది. అది నేను చూశాను. అందులో ఏముందంటే ఈ అబ్బాయి వెనకాల ఇంకెవరో ఒక అబ్బాయి బ్యాగ్ వేసుకుని అబ్బాయి కూడా కూర్చున్నాడు. ఇద్దరు అక్కడికి వచ్చారు. అక్కడ ఎవరు లేరు పెట్రోల్ పోయడానికి. అరుస్తున్నాడు. అది కాసేపు దాని మీద కూర్చొని దాని తర్వాత ముందు వెనకున్న అబ్బాయి దిగాడు. దాని తర్వాత ఈ అబ్బాయి కూడా దిగాడు. దిగి పక్కకు వచ్చి వెతికారు. ఆ వెతుకుతున్నప్పుడు అతను తూలుతున్నాడు. ఈ అబ్బాయి శివశంకర్ తూలుతున్నాడు. మళ్ళీ శివశంకరే బైక్ దగ్గరకు వచ్చాడు. ఇంకొక అబ్బాయి కనబడలేదు. శివశంకర్ వచ్చి ఆ బైక్ని ఒక చేత్తో ఇలా తిప్పాడు రౌండ్కి. అంటే అది ఇట్లుంది, మళ్ళీ ఇప్పుడు ఇతను ఇట్లా వెళ్ళాలి కాబట్టి బైక్ని కూర్చొని మామూలుగా తిప్పకుండా చేత్తో ఇలా తిప్పాడు, స్టాండ్ వేసే ఇలా తిప్పాడు. తిప్పి అంటే అబ్బాయికి కొంత బైక్తో విన్యాసాలు చేసే లక్షణాలు ఉన్నాయని అర్థమవుతుంది. తిప్పినాక బైక్ మీద కూర్చొని దాన్ని చాలా హార్ష్గా ఇలా తిప్పాడు. ఆ తిప్పేది అక్కడే స్కిడ్ అయింది. అంటే ఈ అబ్బాయి మందులో ఉన్నాడు అనేది అర్థమవుతుంది. ఆ అబ్బాయికి మందు అలవాటు ఉందని కూడా అతని ఫ్రెండ్స్ వాళ్ళు చెప్తున్నారు. సో మందేసుకొని డ్రైవ్ చేస్తున్నాడు అనేది పోలీసులు ఇప్పటివరకు చెప్తున్నారు. సో దాంట్లో క్లియర్గా 20 నిమిషాల ముందే అబ్బాయి తూగుతున్నాడంటే ఖచ్చితంగా మందేసుకుని డ్రైవ్ చేస్తున్నట్టు అర్థమవుతుంది. రెండోది, అబ్బాయికి విన్యాసాలు చేసే అలవాటు కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. దీని నుంచి ఆ అబ్బాయే బైక్ని కొట్టినట్టుగా బస్సుని అబ్బాయి ఢీకొని ఆ బస్సు ఆ స్పీడ్కి ఆ అబ్బాయి కింద పడిపోయాడు, బండి లోపలికి వెళ్ళిపోయింది. అందుకనే డ్రైవర్కి తెలియదు ఏదో జరిగిందని, ఆయనకి ఇమీడియట్గా ఏమి తెలియదు, వెనకాల తగిలింది కాబట్టి ఆయనకి తెలియదు. సో ఆయన వెళ్ళిపోతున్నాడు, ఈ బైక్ లోపలికి వెళ్ళిపోయింది, అది కూడా ఆయన గమనించలేదు. పక్కన వెనకున్న అశ్విన్ అన్న అబ్బాయికి మంటలు కనబడ్డాయి. అశ్విన్ అన్న అబ్బాయి కూడా మీడియాతో మాట్లాడాడు, నేను ఫస్ట్ చూశాను, నాకు మంటలు కనబడ్డాయి, నేను ఇమీడియట్గా డ్రైవర్ని అలర్ట్ చేశాను. డ్రైవర్ కూడా ఆపి పక్కన ఉన్న శివనారాయణ లేపి వెళ్ళి ఆ మంటల్ని నీళ్లతో, వాళ్ళు కూడా చిన్నవి అనుకున్నారు, నీళ్లతో ఆర్పడానికి ట్రై చేస్తున్నారు. కానీ అవి ఈ లగేజ్లో 400 సెల్ ఫోన్లు ఉండడం వల్ల అవి ఆ లిథియం బ్యాటరీ అంటుకోవడం వల్ల అది పేలింది. దానివల్ల బస్సులేకి ఇమ్మీడియట్గా వచ్చాయి. ఎక్కడైతే లగేజీ పెడతారో దానిపైన బస్సులో ఉన్నవాళ్ళు ఎక్కువ మంది చనిపోవడానికి ప్రధాన కారణం ఇదే. ఈ లోపల జనం ఇది చేశారు. మళ్ళీ ఒక హరీష్ అనే ఒక అబ్బాయి ఆ టైంలో అక్కడ పోతున్నాడు. ఇది చూసి ఇమ్మీడియట్గా అబ్బాయి బస్సు అక్కడ దిగి రాళ్లతో అతను అద్దాలు పగలగొట్టి 10 మందిని సేవ్ చేసింది హరీషే అని ఇది కూడా చెప్తున్నాను. లేకపోతే ఇంకొక 10 మంది చనిపోయి ఉండేవాళ్ళు. ఎందుకంటే అవి అద్దాలు అంత రాలేదు. అతను ఇమ్మీడియట్గా రా తీసుకొని బయట నుంచి కొట్టడం వల్ల అద్దం పగిలిపోయి అద్దం నుంచి కిటికీల నుంచి లాగగలిగారు. పైగా అతను ఉండడం వల్ల లాగడం ఈజీ అయింది మనుషుల్ని. అలాగా 10 మందిని అతను ఒక్కడే సేవ్ చేశాడు అనే వార్త కూడా ఇప్పుడు వస్తుంది. అతను కూడా మీడియాతో మాట్లాడాడు. సో అంటే ఈ శివశంకర్ తాగి రాంగ్ రూట్లో వెళ్ళి ఈ దీన్ని గుద్దడం వల్ల, బస్సును గుద్దడం వల్లే ఇది జరిగింది అనేది యాక్సిడెంట్ కారణమైతే శివశంకర్ తాగి ఉండడము అనేది ఇప్పుడు పోలీసులు ప్రాథమిక విచారణలో నిర్ధారణకు వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇది ప్రమాదం తీవ్రత పెరగడానికి మాత్రం ఈ 400 మొబైల్ ఫోన్స్ అక్కడ ఉండడం. మామూలుగా అయితే లగేజ్లో మొబైల్ ఫోన్స్ అన్ని ఫోన్స్ ఒక దగ్గర అక్కడ పెట్టడం రాంగ్. అది మనకి చాలా ఫ్లైట్లలో కూడా కొన్ని రకాల మొబైల్ ఫోన్స్ని అలో చేయరు. పవర్ బ్యాంక్స్ అయితే బ్యాన్ చేశారు, ఎందుకంటే యాక్సిడెంట్లు జరుగుతున్నాయని, పేలుతూ ఉన్నాయి అవి. సో ఈ మధ్య మనం బ్యాటరీతో వచ్చే వెహికల్స్ కూడా, ఈవీ వెహికల్స్ కూడా పేలడం చూస్తున్నాం. అట్లాగే సెల్ ఫోన్లు కూడా పేలే అవకాశం ఉంది. ఒక్క సెల్ ఫోన్ పేలినా కూడా మొత్తం బస్కి అంటుకునే అవకాశం ఉంది. ఇక్కడ ఏంటంటే సో శివకుమార్ మందు దాగి రెక్లెస్గా బైక్ని నడుపుతూ అక్కడే మనం చూస్తే అతను రెక్లెస్ని అర్థం, ఒక చేత్తో ఇలా తిప్పుతున్నాడు, మళ్ళీ అక్కడే అతను ఇట్లా టర్నింగ్ కొట్టేదే భయంకర ర్యాష్ కొట్టి అక్కడే స్కిడ్ అవుతుంది. అలాంటి వ్యక్తి కొట్టడంలో ఆశ్చర్యం లేదు. బస్కి ఆ వేగంగా పోయి బస్సుని క్రాస్ చేసి వెళ్ళాలనుకొని బస్సుని కొట్టినాడు. అందుకనే మామూలుగా అది ఫస్ట్ ట్రాక్లో వెళ్తున్న బస్సు సెకండ్ ట్రాక్లోకి వచ్చినట్టుగా కూడా కనబడుతుంది. సో అందువల్ల వెనక నుంచి బస్సు గుద్దితే డ్రైవర్కి ఏం తెలిసే అవకాశాలు తక్కువ ఉంటాయి. అంటే ఆ ఎఫెక్ట్ బస్సు మీద పెద్దగా పడకపోవచ్చు. కాబట్టి బస్సు